అస్మద్గురుభ్యో నమః. మన జీవిత ప్రయాణం ఎట్లా ఉండాలి అనేది ఒక చిన్న కథ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపించిందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఒక నది ఉందిటండి. ఆ నది ఆవలి ఒడ్డున ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆ మహానుభావుడిని కలుసుకోవాలని చెప్పేసి ముగ్గురు బయలుదేరారట. అందులో ఒక అతనికి చక్కగా ఈత వచ్చుట. ఈత వచ్చు కాబట్టి ఈదుకుంటూ నదిని దాటి వెళ్ళిపోతాడు. ఇక రెండో అతనికి బాగా ఐశ్వర్యవంతుడు, ధనం ఉంది కాబట్టి ధనాన్ని కాస్త చెల్లించి ఆ నౌక వాళ్ళకి ధనాన్ని ఇచ్చేసి చక్కగా హాయిగా వెళ్తున్నాడు అతను. ఇక ఈ మూడో అతను అటు ఈత రాదు, ఇటు ధనము లేదు, ఎట్లా చేరుకోవాలి అని అర్థం కాక రెండు చేతులు నమస్కరించుకొని, అయ్యా నేను నిన్ను చేరుకోవాలనుకుంటున్నాను అని ఎలుగెత్తి చాటాట, ఏడ్చేసేట. ఆ ఆర్తిని చూసినటువంటి ఆ మహానుభావుడు ఆయనే స్వయంగా వచ్చి ఈ నదిని దాటించుకుంటూ తీసుకువెళ్ళాట. చూడండి ఎంత భాగ్యమో. అతని దగ్గర ధనము లేదు, అట్లాగే ఈత రాదు, చేయవలసినటువంటి పనులు తెలియవు, అట్లాగే ధనము ఆయన దగ్గర లేదు. నేను నిన్ను చేరుకోవాలనుకుంటున్నాను అనే కోరికని మనస్ఫూర్తిగా ఆర్తితోటి కూడి అనేసరికి ఆయనే వచ్చి చక్కగా దాటించాడట. ఇది మన జీవితంలో కూడా అన్వయమే. మనము ఈ జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలి అంటే మనకి ఏదో ఒకటి తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఇందాక ఈత వచ్చు అనుకున్నటువంటి అతను కర్మయోగి అనమాట. కర్మని చాలా శ్రేష్టంగా చేయగలిగినటువంటి వాడు. ఇక రెండో అతను ధనము ఐశ్వర్యవంతుడు అనుకున్నాం కదా, ఆ ఐశ్వర్యం అంతా జ్ఞాన సంపద, జ్ఞాన యోగం కలిగినటువంటి వాడు. ఇక మూడో అతను ఏమీ లేనటువంటి వాళ్ళము అనంటే మనలాంటి వాళ్ళు. మనలాంటి వాళ్ళం ఏం చెయ్యాలట? గట్టిగా స్వామి నిన్ను చేరుకోవాలనుకుంటున్నాము అని మనస్ఫూర్తిగా ఒక్కసారే ఏడ్చేయాలట. అంటే ఆర్తిని కలిగి ఉండాలి. అది చాలా. ఇప్పుడు ధనము ఐశ్వర్యము మనం కావాలనుకుంటే వచ్చేది కాదు. అలాగే చేసేటటువంటి కర్మనిష్ట, పనులు ఎన్ని చేసినప్పటికీ కూడా ఆయన మీద భారం పెట్టి చేసేటటువంటి శక్తి మనకి లేదు. ఒకవేళ అలా చేసినప్పుడు కూడా చాలా దూరమైనటువంటిది ఆ ఫలితం అన్నీ. కానీ ఒక్కసారి స్వామి అని ఆర్తిగా ప్రార్థన చేసామనుకోండి, ఆయనే మన కోసం వస్తాడు. కాబట్టి ఇది భక్తి యోగం. ఆ భక్తి యోగం కూడా మనకి వెంటనే ప్రాప్తిస్తుందంటే నిష్కల్మషమైనటువంటి మనస్సుతోటి ప్రేమపూర్వకమైనటువంటి భక్తి కలుగుతుంది. భక్తి యోగం అనేది చాలా సులువైనది, దాంతోపాటు శ్రేష్టమైనది కూడా.